మొన్నే పోలవరం పోయి వచ్చాను నా ఆవేదన చెప్పాను కొన్ని వందల సార్లు వర్చువల్ రివ్యూ చేశాను ఇంకొక పక్క నేరుగా ఫిజికల్గా నలభై నలభై ముప్పై ఒక్క సార్లు వెళ్ళాను కానీ ఈరోజు పోలవరాన్ని గోదావరిలో కలిపేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి ఏం చేయాలన్నా నాలుగైదు సంవత్సరాలు ఖర్చులు కూడా డబుల్ అయిపోయే పరిస్థితికి వచ్చింది ఒక వ్యక్తి యొక్క మూర్ఖత్వం వల్ల ఒక పోలవరం వల్ల రాష్ట్రానికి ఒక వరంగా ఉండవలసిన పోలవరం ఈరోజు ఒక శాపంగా మారిపోయే పరిస్థితి వచ్చింది అది నేను మొన్నే మాట్లాడాను మళ్ళీ నేను మాట్లాడతాను ఈరోజు అమరావతి అమరావతికి వస్తే మొట్టమొదటిసారిగా మీరు చూశారు నేను నేరుగా ప్రజా వేదిక దగ్గర వెళ్ళాను ఎవరైనా ముఖ్యమంత్రి అయితే జరిగేదంతా కూడా ఒక మంచి కార్యక్రమంతో ప్రజల్ని మెప్పు తెచ్చుకోవడం కోసం పనిచేస్తారు ప్రజావేదిక కూల్చి అక్కడి నుంచి పరిపాలన ప్రారంభించాడు అక్కడి నుంచి నేను నేరుగా వచ్చాను ఏదైతే ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతికి ఫౌండేషన్ వేశారు అక్కడ మీరు చూస్తే ఒక బాధ ఆవేదన పదహారు వందల ముప్పై ఒక్క రోజులు మీరు ఆందోళన చేయడం ఒక ఎత్తే అయితే ఈ రాజధాని ప్రారంభించినప్పుడు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క గ్రామం ప్రతి ఒక్క వార్డు నుంచి పవిత్రమైన మట్టిని పవిత్రమైన అక్కడ అక్కడుండే దేవాలయాలు కానీ మసీదులు కానీ చర్చలు కానీ ప్రార్థనాలయాల్లో ప్రార్థనలు చేసి అందరి దేవుళ్ళ యొక్క ఆశీర్వాదాలు తీసుకొని పవిత్రమైన మట్టిని ఇక్కడికి తీసుకొచ్చారు దేశంలో ఉండే అన్ని దేవాలయాలు ప్రపంచంలో ఉండే అన్ని ప్రార్థనాలయాలు అన్ని దిక్కడ ప్రార్థనలు చేశాం దేశంలో ఉండే స్వాతంత్ర సమరయోధులు త్యాగమూర్తుల గ్రామం నుంచి కూడా పవిత్రమైన మట్టిని పవిత్రమైన జలాలు తీసుకొచ్చాం సాక్షాత్తు ప్రధానమంత్రి గారు పార్లమెంట్ దగ్గర మట్టిని పార్లమెంట్ సాక్షిగా సంఘీభావాన్ని తెలియజేయడానికి యమునా జలాలు తీసుకొచ్చి వారు కూడా సంఘీభావాన్ని తెలియజేశారు నాకు అనిపిస్తుంది ఆ మహిమే ఈరోజు మనల్ని కాపాడిందని నాకు అనుమానం లేదు ఇక్కడ ఒక పవిత్రమైన ప్రాంతంగా తయారైంది తాత్కాలికంగా కొంతమంది ఈ ప్రాంతాన్ని అతలాకుతలం చేయాలనుకున్న ఈ స్థల మహత్యం వల్ల మళ్ళీ తిరిగి నిలబెట్టుకోగలిగాం అదే నాకు అనిపిస్తుంది అక్కడ చూసినప్పుడు నేను మొట్టమొదటిసారిగా ఎక్కడైతే ఆ పవిత్ర మట్టిని కూడా ఇంకా పవిత్రంగా పెట్టాం ఉండే రైతులు కాపాడారు ఇంకో పక్కనే అక్కడ నమూనా కూడా నేను చూశాను ఇక్కడుండే అల్లరి మూక ఆ నమూనాను కూడా దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు అక్కడనే యజ్ఞశాలకి వెళ్ళాను ఆ రోజు యజ్ఞం చేసి మనం చేస్తే పదహారు వందల ముప్పై ఒక్క రోజులుగా ఇక్కడుండే మహిళలు మళ్ళీ యజ్ఞం చేస్తూనే ఆ మహిమను కాపాడారంటే ఆ మహిళలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మనస్ఫూర్తిగా అభినందనలు అలాంటి త్యాగం చేశారు అక్కడి నుంచి నేరుగా ఒకసారి బిల్డింగ్ల దగ్గరికి వెళ్ళారు ఐదు సంవత్సరాలు ఎక్కడ వేసిన మట్టి అక్కడే ఉంది వీలైతే వీళ్ళు చేసిన పని విధ్వంసం చేశారు ఇక్కడుండే పైపుల దొంగిలిచ్చకపోయారు ఇసుక దొంగిలించకపోయారు కడాన రోడ్లు వేస్తే మెట్టలు కూడా దోవకపోయారు ఇది ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కావడం లేదు ఒక్క బిల్డింగ్ కూడా ముట్టుకోలేదు ఒక్క రాజధానికి మనం ఆ రోజు కట్టినటువంటి అసెంబ్లీ బిల్డింగ్స్ ఉన్నాయి పక్కనే సెక్రటరియట్ బిల్డింగ్స్ ఉన్నాయి ఇంకో పక్క అమరావతి హైకోర్టు బిల్డింగ్లు కట్టాం ఆ హైకోర్టు కూడా డిస్ట్రిక్ట్ కోర్టు అవసరం కట్టిన బిల్డింగ్ అవి మాత్రం మిగిలే పరిస్థితికి వచ్చాయి ఈ యొక్క రాజధాని మనం చూస్తే దగ్గర దగ్గర ఈరోజు నేను అన్నీ తిరిగిన తర్వాత ఇప్పుడే నాకు అర్థమైంది ఏంటంటే ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి